హలో! హాయ్ అండి. అందరికీ నమస్తే. ఈరోజు మనము వినాయక చవితిలో భాగంగా ఒక వంటకాన్ని మనం తయారు చేసుకుందాం. అదే కుడుములు, పూర్ణం కుడుములు, మా నార్మల్ కుడుములు, ఉండ్రాలు అంటూ కూడా అంటారనమాట. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. నువ్వులు వచ్చి ఒక ప్యాకెట్ తీసుకున్నా, అంటే ఇది 100 గ్రామ్స్ అలా ఉంటుందన్నమాట. ఇవి వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. నేను ఇది బియ్య పిండితో చేస్తారు. బియ్య పిండి నేను నైట్ నానబెట్టేసుకొని బియ్యం కడిగేసుకోవాలి. ఒక 3 టైమ్స్ కడిగేసుకొని నానబెట్టేసుకోవాలి. నానబెట్టేసుకొని మార్నింగ్ లేసి ఆ వాటర్ అంతా వంచేసి మళ్ళీ ఒకసారి నార్మల్ వాటర్ వేసుకొని బాగా కడిగేసుకొని వేసేయాలన్నమాట. కిందకు నీళ్ళంతా వంపేయాలి. ఎందుకంటే మనము అది నైట్ కదా నానబెట్టాము, అది పులిసినట్టు ఉంటుందన్నమాట. ఒక వాసన వస్తుంది, మగ్గుడు వాసన అన్నట్టు. అందుకని మనం మళ్ళీ ఒక 2 టైమ్స్ వాటర్, నార్మల్ వాటర్ వేసుకొని వాష్ చేసుకోవాలన్నమాట. బియ్యాన్ని వాష్ చేసుకొని వాటర్ లేకుండా మనం ఒక క్లాత్, కాటన్ క్లాత్ మీద ఫ్యాన్ గాలికి కింద, ఫ్యాన్ కిందనే మనము అంతే స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఆ బియ్యం అంతా వేసేసుకొని స్ప్రెడ్ చేసుకుంటే మనకి ఒక 1.5 అవర్, 1 అవర్కంతా బాగా డ్రై అయిపోతుంది. అప్పుడప్పుడు ఒక 10 మినిట్స్కి, 20 మినిట్స్కి మనం కొద్దిగా అట్లాగా చేత్తో అట్లా అట్లా అనేస్తే మనకి బాగా డ్రై అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతవరకు దాన్ని మనము మిక్సీలో కన్నా మనం మెత్తగానే ఆడించుకోవచ్చు, లేకపోతే పిండి మిషన్లో ఉన్న మనము పిండి కొట్టించుకొని రావచ్చు అనమాట. చేయమంటే మనం మెత్తగా చేయమని చెప్పాలన్నమాట పిండి మిషన్లో, అలాగనమాట. లేదు కొంచెం బరకగా అన్నప్పుడు మీకు డౌట్ వస్తే మీరు జల్లించుకోవచ్చు. ఇది ప్రాసెస్ అనమాట. నేను ఒక ముప్పావు కేజీ నుంచి ఒక అర్ధ కేజీ దగ్గర దగ్గర, అంటే కేజీ తీసుకున్నాను, ఎప్పుడైనా మనకు తక్కువ అయితే అట్లు ఇటు మనం చూసుకోవచ్చు అనేసి అని నేనైతే ఒక కేజీ పిండి ఆడించుకొచ్చుకున్నాను. మీరైతే ఒక హాఫ్ కేజీ, దీనికైతే హాఫ్ కేజీ సరిపోతుంది పిండి, హాఫ్ కేజీ అనమాట. హాఫ్ కేజీకి మనము పూర్ణం కుడుములు చేసుకుంటున్నాం, నార్మల్ కుడుములు చేసుకుంటున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చి మనము నువ్వులు కొంచెం మనకి బాగా వేగాలి. ఇది మనకి వేగిందంటే కొంచెం నేను పట్టుకొని చూసాను అనమాట, కొంచెం వేగినట్టు మనకి కలర్ చేంజ్ కూడా కొంచెం అవుతుంది మనం క్లియర్గా చూస్తే. లేకపోతే మీరు టైం వచ్చి 2 నుంచి 3 మినిట్స్ వరకు చూసుకోవచ్చు అంతే. ఏమంటే సిమ్లోనే పెట్టుకొని బాగా ఫ్రై చేసుకుంటే మనకి తినేటప్పుడు చేదు అలాంటిది ఉండదన్నమాట, నీట్గా ఉంటుంది. మనం తింటుంటే కమ్మటి వాసన వచ్చి బాగుంటుందన్నమాట.
దాంట్లోకే మనం ఏం చేసినాము, నువ్వులు బాగా గ్రైండ్ చేసేసుకొని దాంట్లోనే ఒక చిన్న కప్పు మనకి నువ్వులు ఒక కప్ అయితే ఆ బెల్లం వచ్చి ముప్పావు కప్పు అంత, లేదా ఇంకా మీకు స్వీట్ తక్కువ తింటా అంటే హాఫ్ కప్పు చాలు. హాఫ్ కప్పు వేసుకొని మనం బాగా హాఫ్ కప్పే వేసుకోండి సరిపోతుంది మీకు. హాఫ్ కప్ వేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట బాగా. దాంట్లోనే ఇలాచి కూడా ఒక 2-3 నుంచి ఇలాచి వేసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, నేను గ్రైండ్ చేసుకున్నా కానీ అక్కడక్కడ బెల్లం ముక్కలు అనేది కనిపిస్తూ ఉందన్నమాట. ఇంకొకసారి వేసుకుంటే బెటర్ అనేసి అని నేను చూసుకొని చెక్ చేసుకుంటున్నాను అనమాట. మీరు అట్లా కొద్దిగా అట్లా చెక్ చేసుకొని కింద ఏమన్నా కొంచెం ఉండలుండలుగా ఉంటే మళ్ళీ మనకి నలపడం ఎందుకు, మన టైం వేస్ట్ కదా. అందుకని నేను ఏం చేసాను, మళ్ళీ మిక్సీలోకి మళ్ళీ మిక్సీలో ఒక రౌండ్ అట్లా వేసి ఆఫ్ చేసుకున్నా. అది మనం తనిగా పెట్టేసుకోవాలన్నమాట. దీన్నే నేను మీకు ఫస్ట్ వీడియో కింద నేను రాగి పిండితో చేసిన సేమ్ ప్రాసెస్సే. రాగి పిండితో కూడా మనం చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి వినాయక చవితికి కంపల్సరీగా మేము ఇంట్లో చేసుకుంటాం కాబట్టి నేను ఇలా చేశాను అనమాట. మీకు ఎప్పుడన్నా కానీ మేము ఇలాగ వినాయక చవితికిను ప్లస్ గంగమ్మ జాతరకి గాను ఇలా కంపల్సరీగా మేము ఈ కుడుములు అనేది ఖచ్చితంగా చేసుకుంటాం అనమాట. ఇప్పుడు వచ్చి నేను బెల్లం వచ్చి ఒక కప్ వేసుకున్నాను, ఒక హాఫ్ కప్ వేసుకున్నాను. వాటర్ వచ్చి ఒక ముప్పావు కప్పు వాటర్ వేసుకున్నా. ముప్పావు కప్పు వాటర్, హాఫ్ కప్పు బెల్లం, ఇంకా తక్కువ కూడా వేసుకోవచ్చు, మీ చాయిస్. వేసుకొని దాంట్లో 1 కప్పు బియ్యం పిండి వేసుకొని బాగా కలిపేసుకోవాలన్నమాట. మనకి అంటే దగ్గరికి వస్తే సరిపోతుంది. నెయ్యి కొంచెం వేసుకుని చల్లగా అయిపోయిన తర్వాత, ఇది నేను చూపించే ప్రాసెస్ వచ్చి చల్లగా అయిపోయిన తర్వాత నెయ్యి కొద్దిగా మన చేతికి వేసుకొని, కొద్దిగా కాలుతోంది నాకు అప్పటికి అక్కడ, కాబట్టి రెడీ చేసి పెట్టుకునేస్తే మేలు అని గబగబా చేసేసుకుంటున్నాను అనమాట. దాన్ని కొంచెం నెయ్యి వేసి కొంచెం బాగా దగ్గరికి మనం చపాతీ పిండి ఎట్లా సాఫ్ట్గా ఎలా ఉంటుందో పూరి పిండి అలాగా మనం సాఫ్ట్గా చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఒక ప్లేట్ పెట్టేసుకోండి అంతే. ఇప్పుడు వచ్చి మనము మామూలు కుడుములు అనమాట. దీంట్లో వచ్చి సేమ్ అంతే, మనం ఇలా ఈ వాటర్ వచ్చి 1 కప్పు అట్లా ఖచ్చితంగా 1 కప్పు వేసుకోవాలి. బెల్లం వచ్చి ఒక బెల్లం ముప్పావు కప్పు వేసుకోవాలి. ఎందుకంటే మనం లోపల పూర్ణమేం పెట్టాం కాబట్టి మనకి స్వీట్ అంతా బెల్లంలోనే ఉండాలి కాబట్టి మనం ముప్పావు కప్పు బెల్లం వేసుకున్నాం అనమాట. కాలు కప్పు కంటే తక్కువగా కొంచెము కొబ్బరి వేసుకున్నాను. కట్ చేసుకొని వేసుకోవచ్చు, లేదా తురుముకొనన్నా వేసుకోవచ్చు, మీ చాయిస్. నాకైతే కట్ చేసి వేసుకునేదే బెటర్ అనిపిస్తుంది. అందుకని అది మన పంటి కింద పడినప్పుడు భలే బాగా టేస్టీగా అనిపిస్తుంది అనమాట. అది కట్ చేసుకొని మనము దాన్ని వేసుకోవాలా. ఇలాచి దంచేసుకొని అవి ఒక మూడు కానీ 2 కానీ ఇలాచి దంచి వేసేసుకోండి. ఈ ప్రాసెస్ మనకు కొంచెం బాయిల్ అవ్వాలన్నమాట కొద్దిగా, ఎందుకంటే మనము కొంచెం బాయిల్ అయితే బావుంటుందనమాట. కొద్దిగా జస్ట్ మనకి ఒక పొంగులాగా అట్లా వస్తే సరిపోతుంది. దాంట్లోకి 1 ½ కప్పు మనకి 1 ½ కప్ నుంచి 2 కప్పుల వరకు మనకి ఏమంటారు, బియ్యపు పిండి పడుతుంది. అందుకే మనం బియ్యం పిండి ఎక్కువగా చేసుకుంటే బెటర్ అనమాట. 1 కేజీ అట్లా చేసుకుంటే మనకి హాఫ్ కేజీలో అయిపోతుంది. హెచ్చు తగ్గులుంటే మనం వేసుకోవచ్చు, ఇంట్లోనే ఉంటుంది కాబట్టి బియ్యం. ఒకవేళ మీకు తక్కువయింది, మాకు రావడం లేదు, బియ్యం పిండి కూడా లేదు అయిపోయింది అన్నప్పుడు కొద్దిగా గోధుమ పిండి ఉంటే గోధుమ పిండి యూజ్ చేసుకోవచ్చు. కొంచెం ఒక కాలు కప్ అంతా ఏం కాదు. మీకు ఒకవేళ అది ఒక చిన్ని ప్రాసెస్ లాగా అన్నట్టు బావుంటుంది అదైనా గానీ. ఒకవేళ బియ్య పిండి అయిపోయింది, మాకు కొంచెం వాటర్ ఎక్కువ పడిందండి ఎట్లా అంటే మీరు కొంచెం గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు ఆ ప్రాసెస్‌లో. ఇప్పుడు నాకంతా దగ్గరకొచ్చేసింది. నేను అది కొంచెం చల్లగయినాక నేనేం చేశానంటే కొంచెం మళ్ళీ కొంచెం నెయ్యి చేతికట్లా వేసుకొని బాగా కలుపుకోవాలనమాట. మనము బాగా ఒత్తినట్టు కలుపుకుంటే ఏమవుతుందో, మన అక్కడక్కడ ఏదన్నా తెల్లగా పిండి ఏమన్నా ఉన్నా మనకి బాగా కలిసిపోతుందనమాట. బాగా మనం కుడుములు తిన్నప్పుడు చాలా టేస్టీగా భలే ఉంటుంది నిజంగానే. ఇది ఈ ప్లెయిన్ కుడుములొచ్చి మీరు 4 డేస్ కాదు 6 డేస్ పెట్టుకున్నా గానీ ఏం చెడిపోదు. నేను కొంచెము కొబ్బరనేది మనం మరి పచ్చిగా ఉన్నప్పుడు మనం కొద్దిగా ఏమంటారు బాయిల్ చేసుకుంటే మనకి నిలబడుతుందనమాట. లేదు మీకు డౌట్‌గా ఉందంటే ఫ్రిడ్జ్‌లో కన్నా పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్‌లో కంటే మనం బయట పెట్టుకుంటేనే మేలు. నేనైతే 3 డేస్‌లో కాదు కదా, 2 డేస్‌లో అయిపోగొట్టేసుకున్నాననమాట. కొంచెమే కాబట్టి. చాలా బావుంటుంది. మీరు మన స్నాక్స్‌లాగా కూడా తినొచ్చు అప్పుడప్పుడు. మనకి బెల్లం బలమే కదా! ఏమి బాగుంటుందన్నమాట. చాలా టేస్టీగా భలే ఉంటుంది టైమ్ పాస్‌లాగా. మనము బఠానీలు, ఉప్పు శనగలు తిన్నట్టుంటుంది. బావుంటుంది టేస్ట్. అలాగా మనకి టైమ్ పాస్‌లాగా బావుంటుంది. అలా కుడుములు మనం చేత్తో తీసుకొని పిడికిలి ఇలా బిగిస్తే మనకి పిడికిలిలాగొస్తుందనమాట. అలా మనకి ఎన్నొస్తే అన్ని. నాకొక 9, 10 దాకా 8, 9 వచ్చినాయి. ఎక్కువ కూడా రాలేదు. అంతే నేను అంటే లిమిట్‌గానే చేసుకున్నాననమాట. నేనే అనమాట ఎక్కువ తినేది ఇంట్లో. కాబట్టి నా వరకన్నట్టు నేను, అంటే నా వరకని కాదు, దేవుడికి మనం చేసుకుంటే ఎక్కువ వేస్ట్ చేయకోకుండా నేను దేవుడికని ఈ ప్రాసెస్ నేను వినాయక చవితికి స్పెషల్ అనమాట. అన్నీ ఒకేగా వీడియో కంటిన్యూగా చేయలేను కాబట్టి కొంచెం కొంచెం వీడియోస్ ఏదైతే నేను వంట చేశానో అవి షార్ట్‌లో మీకు పెడతాననమాట వీడియోస్ సపరేట్‌గా. అలా మనకు కొంచెం కొంచెం తీసేసుకొని మనకి నెయ్యి కూడా ఏం అవసరం లేదు. ఇదంతా మనకి బాయిల్ అయిపోయింది కాబట్టి పిండి ఎక్కడ అతుక్కోదు మనకి. నీట్‌గా క్లియర్‌గా ఉంటుందన్నమాట.
అలా ఆ కుడుములు అట్లాగా మనం పెట్టేసుకొని చేసుకునేస్తే, మనం దీంతోనే మనము ఒక దీపంకి ఎట్లా మనం పిండిలాగా రౌండ్ చేసుకుంటామో, కొంచెం రౌండ్‌గా చేసుకొని మధ్యలో ఒక రౌండ్‌గా గుంతలాగా పెట్టుకుంటాం కదా! అలా పెట్టేసుకొని పెట్టుకోవచ్చనమాట. అది కూడా మనము దేవుడి దగ్గర కొంచెం నెయ్యేసుకొని ఒత్తిల్లాగా వెలిగించుకుంటామనమాట మేమైతే. జాతరకి అలా ఖచ్చితంగా చేస్తామనమాట. గంగమ్మ జాతరకి. వినాయక చవితి కూడా మనం రౌండ్‌గా మనం ఇస్రాకులో గాని, అరిటాకులో పెట్టుకొని కూడా చేసుకోవచ్చు. నెయ్యి వేసుకొని దాంట్లో ఒత్తిలాగా పెట్టుకొని వెలిగించుకుంటారనమాట. మనం దాన్ని ఆ దీపాన్ని మనం తినలేం కాబట్టి, ఆవు వస్తది కాబట్టి ఆవుకు పెట్టేసినా మంచిది. 5 ఒత్తుల్లాగా అంటే 5 ప్రమిదల్లా చేసుకొని అట్లా వెలిగించుకుంటామనమాట. బావుంటుంది అది కూడా. అట్లా కూడా ఈజీ ప్రాసెస్ అనమాట. అట్లా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం ఏం చేస్తామంటే అది అయిపోయింది కదా ప్రాసెస్. నువ్వులైతే ఏదైతే ఉంటుందో నువ్వులంతా మనం మెత్తగా చూసారు కదా! అలాగ మెత్తగా అయిపోవాలనమాట. మెత్తగా అయిపోయి మనము ఇట్లాగా మనం ఉండల్లాగా చేసుకోవచ్చు. మీ ఇష్టం. రౌండ్ రౌండ్ బాల్స్ లాగా చేసుకోవచ్చు. లేదా పిడికిలి నేను చూపిస్తున్నాను కదా! అలా పిడికిలైనా మీరు అలాగా ప్రెస్ చేస్తూ మనం చేసుకోవాలనమాట. నేను మీకు ఒక టిప్ చెప్పానా? ఇప్పుడు మన నువ్వులైతే మనం పేస్ట్ అయితే ఎప్పుడైతే చేసుకున్నామో దాన్నే మీరు అప్పుడు వెంటనే మీకు టైం ఉన్నప్పుడు వెంటనే మనం ఇలాగా మనం ముద్దల్లా చేసి పెట్టేసుకునేదే బెటర్. మనం ఇంకా దీంట్లో మనం నెయ్యి గాని, నీళ్ళు గాని, నూనె గాని ఏం వేయమనమాట. ఆ టెక్స్చరే మనకు సరిపోతుందనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే మళ్ళీ మనకి డ్రై అయిపోయిందనుకో, మనం అట్లాగే వదిలేసినామంటే మనకి ఇలాగ ఉంటగట్టుకునేకి చాలా కష్టమైతది. నాకు కొంచెం మిస్టేక్ చేశాను అప్పుడే పెట్టాను. ఎందుకంటే నేను మిగతా వంటలు చేయడం వల్ల ఇది నేను పక్కకు పెట్టడం వల్ల కొంచెం డ్రై లాగా అయింది. మీకైతే మీరు వెంటనే చేసేసుకోండి. లేదు లేట్ అవుతుందంటే పైన ప్లేట్ పెట్టేసుకోండి. ఏదైతే మిక్సీ చేస్తుంటారో ప్లేట్ లాంటి గిన్నెలో తీసేసుకొని ప్లేట్ పెట్టేసుకోండి. బాగా మీకు అంటే మీకు సాఫ్ట్‌గా మీరు ఎలా చేస్తే ఆ పిడి ఉంట గాని, అది గాని మనకి బాగా నీట్‌గా వస్తుందనమాట. ముద్ద కట్టినట్టు బాగా నీట్‌గా ఉంటుంది. మన పూరి పిండి ఎలా ఉంటుంది సాఫ్ట్‌గా అలా ఉంటుందనమాట, మీరు వెంటనే చేసుకుంటే. <clears throat> ఓకేనా ఫ్రెండ్స్? అదొకటి ప్రాసెస్ అయిపోయింది. మీరు అది రెడీగా చేసి పెట్టేసుకుంటే, మీరు ఇప్పుడైతే మనం ఫస్ట్ చేసుకున్నాం కదా! వాటర్ కొంచెం తక్కువ వేసుకొని ఒకే 1 కప్ వేసుకున్నాం కదా! ఫస్ట్ బాయిల్ చేసి పెట్టుకుని బెల్లం కూడా తక్కువ వేసుకున్నాం కదా! సరిపోతుందనమాట. ఇప్పుడు ఈ ప్రాసెస్‌లో మనం ఒక చేతికి కొంచెం ఆయిల్ లాంటిది, ఆయిల్ కాదు నెయ్యి అలా తీసుకొని, నెయ్యి లేకపోతే ఆయిల్ అనేది తీసుకోవచ్చు. అంటే మనకి చేతికి అంటుకోకుండా సాఫ్ట్‌గా ఉంటుంది. అలాగే మనము రౌండ్ తీసేసుకొని బాల్‌లా తీసుకొని చుట్టూరా మనము రౌండ్‌లాగా కొంచెం గుంతలాగా చేసుకుంటూ రౌండ్ చేసుకుంటూ దాంట్లోకి సరిపడేంత మనము ఏదైతే ఉంటలు చేసుకున్నామో నువ్వుంటలు అవి దీంట్లో స్టఫింగ్ లాగా పెట్టేసుకోవాలన్నమాట. కొంతమంది కొబ్బరి, బెల్లము, ప్లస్ మళ్ళీ కొద్దిగా శనక్కాయలు, బెల్లం అది కూడా నేను చేశాను. ఫస్ట్ వీడియోలో చూడండి, రాగి పిండితో చేశాను అనమాట. చాలా హెల్తీ అనమాట. బాగుంటుంది, అది కూడా బాగుంటుంది. ఇదైతే మనం ఖచ్చితంగా వినాయక చవితికి మేము ఖచ్చితంగా చేసుకుంటాం కాబట్టి మీకు చెప్తున్నాను. దీంట్లో అయితే మీరు అంటే రౌండ్గా బాల్లాగా చేసేసుకొని దాంట్లోకి మనకి ఏమంటే సాఫ్ట్గా చాలా బాగుంటుంది ఈ పిండి బ్యాటర్ కూడా. మనం బాగా మెత్తగా మనం కలుపుకుంటాం కాబట్టి నిజంగా చాలా సాఫ్ట్గా ఉంటుంది. పూరీ పిండి కంటే సాఫ్ట్గా ఉంటుంది, డెలికేట్గా ఉంటుంది మనం చేసేటప్పుడు. అందుకే నిదానంగా చేసుకోండి. రౌండ్గా బాల్లాగా చేసుకోవచ్చు మీరు, లేకపోతే పిడికిలి మాదిరిగా, అంటే మనము ఫస్ట్ కుడుములు చేసుకున్నాం కదా, అలా పిడికిలి మాదిరిగా వచ్చేటట్టుగా కూడా చేసుకోవచ్చు. మీ చాయిస్ అన్నమాట. మేము కుడుములు అంటే మెయిన్ థింగ్ ఇలాగే చేసుకుంటాం అన్నమాట. నువ్వులేసే చేస్తాం అన్నమాట. వినాయకుడికి ప్రీతికరం అనేసి అని ఖచ్చితంగా ఇలా చేసుకుంటాం. ఇప్పుడు వచ్చి ఇడ్లీ ప్లేట్కి వచ్చి మనం గీ కానీ, మీకు దగ్గర గీ లేకపోతే ఏదైతే మీరు నూనె వాడుతున్నారో ఆ నూనె అయినా పూసుకోవచ్చు. అప్లై చేసుకొని ఇప్పుడు నేను చూపించిన విధంగా దాంట్లో కుడుములు, ఇలా మామూలు కుడుములు, పిడికిలి కుడుములు నార్మల్వి, మళ్ళీ వచ్చి మనం ఏదైతే పూర్ణం పెట్టుకున్నామో పూర్ణం కుడుములు అన్నీ పెట్టేసుకొని, నాకు 10 కుడుములు వచ్చినాయి అన్నమాట పిడికిడివి. మళ్ళీ వచ్చి ఇవి ఏవైతే ఉన్నాయో పూర్ణం కూడా మనము పెట్టేసుకొని ఒకేగా ఉడికించుకోవచ్చు. జస్ట్ మనకి ఒక 8 మినిట్స్ నుంచి 10 మినిట్స్ బాయిల్ అయితే చాలా, ఎక్కువ అవసరం లేదు. మనం ఇట్లా మనకి అది కలర్ కూడా చేంజ్ అయిపోతుంది, అదే చూపిస్తుంది మనకి నిజంగా చెప్పాలంటే. ఇప్పుడు చూడండి కలర్ ఎంత చేంజ్ అయిందో. ఆ టైంలో ఉన్నప్పుడు మనం తీసేసుకోవచ్చు. Okay, thank you watching. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.